ఎక్కడక్కడ ఎక్కడంటే అక్కడనే ఉండి స్థిర నివాసం లేదు మీరు గ్రామే కానీ ఒక గూడలు కానీ కట్టేయాలని ఒక గట్టి సంకల్పంతో శివలాల్ మహారాజు గారు మీకు ఆ రోజే తండాలని నిర్మించి ఒక గూడంగా నిర్మించి ఆ గూడాలను నిర్మించినటువంటి ఘనత దక్కిందంటే కూడా ఆ రోజు శివలాల్ మహారాజు గారే వారి సంకల్పం ఒకటే మా గిరిజన సోదరులు ఎవరు కూడా మద్యానికి బానిసలు కావద్దు వేరే దురాక్రమాలకు చెడు అలవాట్లు ఎవ్వరు కూడా ఉండొద్దు మంచి అలవాట్లతో వారు కూడా సమాజంలో అందరితోని అందరితో ఉండాలని చెప్పి ఎన్నో కళ్ళని మన కోసం కళ్ళదన్న గొప్ప మహానుభావుడు వారు విగ్రహాన్ని పెట్టడం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరులకు నేను ఒకటే చెప్తా ఉన్నాను చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు చదువుకున్నటువంటి యువకులు ఉన్నారు సేవలాల్ మహారాజు గారిని మీరు ఆదర్శంగా తీసుకొని రోజుకు మన దగ్గర ఉన్న మన తన్నులు మన గూడంలో ఉన్నటువంటి మద్యానికి బాణిసైన వాళ్ళని కాకుండా చెడు దారులో పోయే వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలో పోయేటందుకు మనం అందరూ కూడా కృషి చేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు అందరూ కూడా కోరుకుంటూ మీకు ఒకటే చెప్తా ఉన్నాను వారు ఆ రోజునే దాదాపు రెండు వందల ఎనభై సంవత్సరాల క్రితము మన గురించి మన జాతి కోసం ఏ విధంగా అయితే కష్టపడ్డాడు ఈ రోజు మన కోసం ఎంతైతే విధి తీసుకొచ్చిండు మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సేవలాల్ మహారాజు లాగా గజి మన గ్రామానికి మన మండలానికి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావడంలో ముందుండాలని చెప్పి కూడా కూడా రోజు చేస్తా ఉన్నా ఐచ్ఛిక సెలవు కావాలంటే ఎన్నో సంవత్సరాల నుంచి అధికారుల దగ్గరికి లీడర్ల దగ్గరికి తిరిగినాం కానీ మనకి ఈ రోజు సెలవు ఇచ్చిన పాపాన్ని ఎవరు పోలేరు గౌరవ ముఖ్యమంత్రి గారిని మొన్నని మీరు రామ్ నాయకులు గారి మాజీ ఎమ్మెల్సీ గారు రామ్ నాయకులు గారు వచ్చినప్పుడు మాకు జనవరి ఫిబ్రవరి పదిహేను నాడు మాకు సెలవు ప్రకటించాల ప్రకటించాలని అన్నప్పుడు వారిని సీఎం దగ్గరికి తీసుకురావడం తీసుకుపోవడం జరిగింది ఖచ్చితంగా మా గిరిజన సోదరులు కూడా ఈ రోజు సెలవు దినంగా ఖచ్చితంగా ప్రకటించాలి ఎందుకంటే ఈ రోజు రంజాన్ ముస్లిం సోదరులకు ఉండగా ఆ రోజు ఆల్డే పెట్టుకున్నాం క్రిస్టల సోదరులకు ఈ రోజు ఒకటి ఆల్డే పెట్టుకున్నాం మా గిరిజన సోదరులు కూడా తప్పకుండా సెలవు కావాలంటే ఆప్షన్ ఆల్డే ఇద్దము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దాంట్లో ఈ రోజు ఈ రోజు మనకు ఆర్థిక హాల్టీగా ఇవ్వడము దాంట్లో మనకు మీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము ధన్యవాదాలే కాకుండా ఈ రోజు మీకు అందరూ కూడా గమనించాలి మన జిల్లాకు ఎప్పటి నుంచి గ్రామానికి మన ఖర్చుల కోసము ఇవన్నీటి వస్తువు పది లక్షల రూపాయలు ఇచ్చేది ఆ పది లక్షల రూపాయలు కూడా సరిపోవు ఖచ్చితంగా మన జిల్లాకు యాభై లక్షల రూపాయలు కూడా కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని వాళ్ళడం జరిగింది తప్పకుండా స్పందించి తప్పకుండా పది లక్షలు కాకుండా పెంచుతాను వచ్చేసారని చెప్పి ఆమె కూడా ఇవ్వడం జరిగింది తప్పకుండా గిరిజన సోదరులంటే కూడా నాకు చిన్నప్పటి నుంచి మేము ఉన్నటువంటి గ్రామాల్లో కూడా నా చుట్టుముడు కూడా గిరిజన సోదరులే ఉన్నారు వారి అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల వాళ్ళే ఉన్నాం మీరు కూడా నేను ఏ తండకు వచ్చిన మొన్న ఎలక్షన్ లో ఏ గ్రామానికి అయినా గిరిజన సోదరులను అక్కడ చేర్చుకొని ఒక కుటుంబ సభ్యుల ప్రేమించి నాకు సపోర్ట్ గా నన్ను గెలిపించినందుకు మీ ప్రేమ మీ అదరాభిమానాలు ఎప్పుడైనా మరోనని చెప్పి కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసుకుంటూ మీ గిరిజనులకు తండవాసులకే కాకుండా మీకున్నటువంటి మౌలిక సదుపాయాలు ఈ రోజు మీకు రోళ్లే కానివ్వండి మీకు కావచ్చినటువంటి ఆ రోజు మేమైతే ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పున్నామో ఇప్పటికే రెండు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతా ఉన్నది ఈ రోజు మొన్న అసెంబ్లీలో కూడా రెండు గ్యారంటీలు తీసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఐదు వందలకు సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది రెండు మూడు రోజులని అది కూడా తీసుకుంటున్నాం అదే కాకుండా ఆ రోజు ఇల్లు ఇస్తామని చెప్పినాం ఖచ్చితంగా ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యే నేను తీసుకొని మీకు అందరికి ఇచ్చే బాధ్యత మేము మీకు తీసుకుంటామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను అదొకటే కాకుండా మీరు గతంలో మీరు చూసిండ్రు ైబ్ చేయండి చేయండి సబ్స్క్రైబ్ అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి